ఇచ్చోడ మండలంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఈరోజు లేఅవుట్లు మరియు అక్రమంగా నిర్మిస్తున్న భవనాలపై తగిన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ మరియు జేఏసీ వారు కార్యాచరణతో ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న one nought eight, one one eight, eighty nine, ninety three survey number మొత్తం వెంచర్లు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఉన్న ఈవకు గ్రామ పంచాయత్ సెక్రటరీ గారిని, అలాగే ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ తహసీల్దార్ గారిని కలవడం జరిగింది ఇచ్చోడలో. అయితే ఇక్కడ మూడు వందల ఇండ్లకు మేము నోటీసులు ఇవ్వడం జరిగిందని ఎంఆర్ఓ గారు తెలపడం జరిగింది. అయితే అవి బోగస్ నోటీసులు. వీళ్ళు కుమ్మకై రాజకీయ నాయకులు, అలాగే మా ఆదివాసీ కొన్ని సంఘాల నాయకులు, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు కలిసి మేము ఎక్కడ ఏ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ మేము గెలవాలంటే నాన్ ట్రైబల్ ఓట్లతోటి గెలవాలి కాబట్టి మేము వాళ్ళకి సపోర్ట్ చేయం, మీ మీకు సపోర్ట్ చేయం, వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామని అన్నుడు బాధాకరం అనిపిస్తుంది. వీళ్ళు అసలు ఆదివాసులలో పుట్టినరా పుట్టలేదా అనేది నాకైతే డౌట్ ఉంది. ఎవరైనా మీకు అంతా నన్ను ప్రశ్నించాలంటే నా నంబర్తో సహా మా లెటర్ ప్యాడ్తో సహా మేము ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. మీరు ఇలాగ ఆదివాసుల కులంలో పుట్టి ఒక గిరిజన కుటుంబంలో పుట్టి కుమ్రం భీము సాధించిన చట్టాలను, అంబేద్కర్ బాబా రాసిన చట్టాలను మీరు ఎలా తుంగలో తొక్కాలని చూస్తుండ్రు? మన ఆదివాసులకు ఎలా పుట్టారని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ కానీ వీళ్ళు మొత్తం ఇచ్చోడను సర్వనాశనం పట్టించారు. ఇక్కడ ఉన్న హైవే రోడ్సుగా వేరే హైవే రోడ్కు పక్కనే ఉన్న వన్ వన్ ఎయిట్ సర్వే నంబర్లో వెంచర్ నడుస్తుంది. అది ప్రభుత్వం కస్టడీలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎంఆర్ఓ కలిసినాం ఆల్రెడీ. ఇంతకుముందు వీళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరకు పోయి ఎంఆర్ఓను సుగా మేము కోర్టు బోన్లో నిల్చోబెడతామని తెలియపరుస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న గ్రామ పంచాయత్ సెక్రటరీ మొత్తం గేమ్ ఆడేది గ్రామ పంచాయత్ సెక్రటరీ గారే. ఇంతకుముందు జేఎస్ వాళ్ళు ఇచ్చారు, ఇచ్చినా కూడా ఇచ్చిన వాళ్ళు సుగా దానికి పట్టించుకునడం లేదు. కాబట్టి మేము దీన్ని పకడ్బందీగా మేము ఏ యాక్షన్ తీసుకున్నా మేము లీగల్గా వెళ్తాం, ఇల్లీగల్గా వెళ్ళేది సంఘం కాదు ఇది. ఇప్పటికే మేము బేలా మండలంలో ఒక వంద నాలుగు కుటుంబాలకు లంబాడి తెగలకు చెందిన కుటుంబాలను క్యాష్ రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము ఆఫీసర్లు కోరేది ఒకటే, మా చట్టాలు ఏమి ఉన్నాయో మా చట్టాల ప్రకారం మీరు నడవండి, లేకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ దారుణ కానీ ఇచ్చోడలో ముట్టడి చేస్తామని ప్రభుత్వాధికారులు నన్ను హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఐక్యత, ఆదివాసుల ఐక్యత.